ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో ది పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఆరున పల్నాడు జిల్లా నర్సరావుపేటలోని ఎస్ఎస్ఎన్ కాలేజీ ఆడిటోరియం నందు రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ అలాగే నవ్యాంధ్ర కళాకారుల సేవా సంఘం వారి సంయుక్త ఆధ్వర్యంలో ఉభయ తెలుగు రాష్ట్రాల స్థాయి సినిమా పోటీలు జరుగును. ఈ పోటీలకు ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా రావచ్చు. అలాగే పోటీలో పాల్గొనదలిచిన వారు ఎంట్రీ ఫీజు నాలుగు వందలుగా నిర్ణయించడం అయినది. అలాగే సాయంత్రం బిఆర్ సుశీల్ కుమార్ ఆధ్వర్యంలో సుశీల్ మీడియా ఎంటర్టైన్మెంట్ వారిచే సంగీత విభావరి కూడా కలదు. అలాగే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎవరైతే నిజంగా సేవా కార్యక్రమాలు చేసుకున్నారో వారందరూ కూడా మదర్ తెరీసా సేవారత్న పురస్కారం, అలాగే డొక్కా సీతమ్మ గారి సేవారత్న పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నర్సరావుపేట శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, అలాగే పార్లమెంట్ సభ్యులు లావు కృష్ణదేవరాయలు గారు, అలాగే నాస నాగసరపు సుబ్బరాయ గుప్తా గారు, కపిల విజయకుమార్ గారు, రాయల శ్రీనివాసరావు గారు, అట్లూరి విజయకుమార్ గారు, నల్లపాటి రాము గారు, కొల్లి బ్రహ్మయ్య గారు, వాసిరెడ్డి రవి గారు, నర్సరావుపేటలో ఉన్న ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమానికి చేరుచున్నారు. కావున పట్టణ ప్రజలందరూ కూడా పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఆరున తొమ్మిది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కార్యక్రమం జరుగుతుంది. మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి మీ యొక్క ఆశీర్వాదాలు అందించి మాకు సహాయ సహకారాలు అందిస్తారని మా సంస్థల తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఆరున ఉభయ రాష్ట్రాల సినిమా పాటల పోటీలు ఎస్ఎన్ కాలేజీ ఆడిటోరియంలో జరుగుతున్నాయి. పదకొండో తారీఖు అంటే అందరికి కూడా ఆదివారం వచ్చింది. మీరు చాలా చక్కగా అందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఆ పాటల పోటీల్ని తిలకిస్తారని మేము ఆశిస్తున్నాము. ఆదివారం అందరికీ సెలవే కాబట్టి ఏదైనా అంతా బిజీ బిజీగా ఉంటారు అన్ని రోజులు కూడా. ఆదివారం సెలవు కాబట్టి మీరు వచ్చి అక్కడ పాటలు వింటా ఉంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది మీ అందరికి కూడా. ఆ పాటల్ని తిలకించి మేము చేసే ఈ కార్యక్రమానికి మీ సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని నవ్యాంధ్ర సేవా సంఘం అలాగే రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ వారి సా సారథ్యంలో ఈ పాటల పోటీలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం నిర్వహణకి రిటైర్డ్ ఏఎస్ఐ గారు, అలాగే ఎంఐఎం కరిముల్లా గారు, మిగతా మిత్రులందరూ కూడా మాకు సహాయాన్ని అందిస్తున్నారు. వాళ్ళందరూ కూడా మీడియా తరఫున మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే అందరికీ కూడా నూతన సంవత్సర అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు రెండు రాష్ట్రాల ప్రజలకి తెలియజేసుకుంటున్నాము. Thank you అండి.